ఇప్పుడు భర్త చచ్చిపోయిన వాళ్ళ మీద పాడతారా అన్న?
పాడుతాం.
అదే ఒక పాట పాడన్న.
ఇప్పుడు భర్త చనిపోతే భార్య బాధపడుతుంది.
బాధ బాధలు ఉంటుంది కదా.
హరి హరి రఘునందన ఆగో చేసుకున్న భర్త ఏనాడు మరణమైందో కన్న తల్లి చూసిన భర్తను కళ్ళతోని చూసి నాదా నన్ను ఎడగాని కోతిని వేసిపోతివా, ఏడిల్ల పిల్లి కూనను వేసిపోతివా నాదో. అందుకే అంటారయ్యా గా గుడిలోన దేవుడుంటే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటే బడి శృంగారం ఉంటది, ఇంటి లోపల ఇతరాలు మొగలుంటే ఇల్లు శృంగారం ఉంటది నాదా. భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నరే నాదా. నాదా నీ ప్రాణం పోంగ నువ్వు ఎవరికేమో చెప్పిపోతివో ఓ నాదా. శరణు ఒరుగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలిచ్చి మందలిచ్చి మాట చెప్పినవు ఆనాడు నాకు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఇడు తోడు వాసి పోతివా.
శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లాగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నాకు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
శరణు ఒరుగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలిచ్చి మందలిచ్చి మాట చెప్పినవు ఆనాడు నాకు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడు తోడు వాసి పోతివా.
శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లాగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నాకు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
ఇతరము ఉండేటి ఏడేడు మేడల్లా ఒక్కదాన్ని ఉండు అన్నవా ఓ నాదా నన్ను. ఓ ఒక్కదాన్ని ఉండానైతే ఒంటరిగా బతకానైతే నన్నే గతి చేసి పోతివా.
శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లాగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నాకు.
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
ఒక్కనాడు లొల్లి తెలియదు, ఒక్కనాడు చవడము తెలియదే. అయ్యో ఓ నాదా, ఇద్దరాము చూసేటి ఆ నిలువుట దాన్ని ఒక్కదాన్ని చూడు అన్నవా ఓ నాదా నన్ను. ఓ ఒక్కదాన్ని చూడానైతే ఒంటరిగా బతకానైతే నన్నే గతి చేసి పోతివా.
శరణు వరంగల్లు కూడా శివశంభుని గుల్లాగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నాకు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
నాదా ఒక్కనాడు లొల్లి తెలియదు, ఒక్కనాడు చవడము తెలియదు. లగ్గమైన కాడు నుంచి మూడు వరుసలు పెట్టి చూసుకున్నావయ్యా. నీకన్నం పెట్టినప్పుడు తల్లోలు చూసుకున్నావు, బట్టలు వింటినప్పుడు తోడ పుట్టిన చెల్లోలు చూసుకున్నావు, పాపాన కడిసేపు నన్ను భార్య లెక్క చూసుకున్నావయ్యా.
బా అన్న నువ్వు వాడతా అంటే
అబ్బా, ఎంత అసలు నాకు నాకు ఏడుపు వస్తున్నది కళ్ళలో నుంచి. అమ్మో నిజంగా.
ఇలా భర్త చనిపోతే భార్య బాధపడుకుంటా వాడు.
అమ్మ బాధ ఈ ఈ రకంగా అసలు ఇంత బాగా చెప్తానో తెలుసా అన్న. అమ్మ కడుపులో ఉన్న బాధను నువ్వు కళ్ళ కట్టినట్టు చెప్తాను.
అలాగే ఏదన్నా అప్పుడు భార్య భర్తలకు పెళ్ళైన తర్వాత సంతానం ఉండదు. సంతానం లేనప్పుడు ఆమె బాధపడుకుంటా గుడికాడికి పోయి పూజలు చేద్దామయ్యా అని భర్తను తీసుకొని గుడికాడికి పోయి పూజలు చేసే పల్లాలు కూడా ఉంటాయి.
అవి కూడా కథ రూపంగా చెప్పచ్చా?
కథ కథ రూపకంగా.
అది పాట ఉన్నదా అన్న?
ఒకసారి కొంచెం పాడండి.
కొంచెం
అయితే ఫస్ట్ అడగడం, నాదా నాకు సంతానం లేదు, పిల్లలు కావాలంటే ఆడపిల్లలు అంటే ఎట్లా, మగ పిల్లలు అంటే ఎట్లుంటుందని బాధతో.
ఓకే.
హరి హరి రఘునందన భర్తతో అడుగుతుంది భార్య, నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
నేను ఏ జన్మ లోపల ఓ నాదా,
అయ్యో ఏ జన్మ లోపల ఓ నాదా,
ఇక ఏ పాపము చేసినానో ఓ నాదా,
ఏ పాపం చేసినానో ఓ నాదా,
నాదా ఈ జన్మ లోపలనే ఓ నాదా,
అయ్యో ఈ జన్మ లోపలనే ఓ నాదా,
ఇక కొడుకులు బిడ్డాలు లేరు ఓ నాదా,
అయ్యో కొడుకులు వీటాలు లేరే ఓ నాదా,
అయ్యో అమ్మ అని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యో అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యో ఆడపిల్లాలు లేరు ఓ నాదా,
అయ్యో వాడి వీళ్ళాలు లేరే ఓ నాదా.
అందుకే అంటారు నాదా, సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గతుల కొరకు అంటారు, కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు తల కొర్రాయి పెట్టి పదకొండొద్దుల నాడు మన పేరు మీద కొండంత పండుగ చేసుకునేది అందుకంటారయ్యా.
ఆ
రేపటి కాలాన మనము చచ్చిపోతే మనకు తల కొర్రాయి పెట్ట ఒక్క కొడుకు లేడు. మన తలాపున కూసోని ఎడవదందుకు మనకు ఒక్క బిడ్డ లేకపాయనయ్యా. కొడుకులుంటే ఎవ్వలారా తల్లిదండ్రులు చచ్చిపోతే వాళ్ళను దానం చేసుకుంటారు గాని ఎంతైనా గాని మగవాళ్ళ గుండె మోటుగుండంటారు. మగవానికి ఎంత దుఃఖం వచ్చినా రెండు మోకాళ్ళ సంతున తలకాయ పెట్టుకొని నాలుగీతలు గీతడు గాని మొగోడు కొల్లెత్తి ఎడవడంటారే నాదా. ఇక ఒక్క బిడ్డ నాదన్నా ఇక మనకు ఉంటే నాదో, ఇక రేపు రేపటి కాళ్ళ మన మోకాళ్ళు ముందడి పోయి మో చేతులనక పోయి మన మంచాల వాడినాద ఒకవేళ మన మరణమైతే మన మరణమైన సంగతి మన బిడ్డలు తెలవంగానే అయ్యో నా తల్లి మరణమైందాటనవ్వా, మా నాయన మరణమైందాటనాని మన బిడ్డలు ఏ సేళ్ళల్లో ఉన్న సెలకల్లా ఉన్న సేరనక సెలకనక నాద ఇల్లనక భూవనక తలపనక తాళవనక ఇక ఏడు వాడాలెల్లా ఇక ఏడు వాడాలెల్లా ఇక ఎడుచుకుంటా బిడ్డు ఇక బిడ్డలెల్లి వచ్చి ఇక ఏడబోతువమ్మా ఇక ఏడబోతువ నాన్న ఇక గుల్లడు గుల్లా ఇక మమ్మల్ని కన్నారవ్వా మా కష్టమేమి అవ్వో ఇక మీరు చూసినారు మా సుఖమేమి అవ్వా ఇక మీరు చూసినారే ఇక కనికాకుల పాలు ఇక మమ్మల్ని చేసినారా ఇక ఏ తొమ్మరావో ఇక మీరు వస్తారని ఇక మన బిడ్డలు నాదా ఇక మన వీణ వాడి ఇక ఓ అంట బిడ్డు ఇక బిడ్డలు ఏడితే నాదా తన పేర మన పొడుగుతవాడి మన బిడ్డలు ఏడవంగా అగో ఈ వాడ కట్టోళ్ళు చూసి ఆ వాడ కట్టోళ్ళు చూసి నా బిడ్డని అవ్వయ్యాకని మాటకు నోసుకోపోతే కాదు బిడ్డు, నీ బంగారు చేతులతో ఇంత చీగ జన్నమైపోతే వారి వాడకట్టోళ్ళు ఏడవంగ మన బిడ్డలు ఏడవంగా ఇక సచ్చినా మన జీవో వందే నాదా గాబాకి నాదా మనకు లేకపాయే అయ్యో ఆడి బిడ్డ లేని ఇక సాగుదామా రాదు అయ్యో అరటి వాడు లేని ఇక చేత అయ్యా రాదు సున్నాయి లేనిదో ఇక పెళ్లి అయ్యా రాదు.
ఇయ్య ఒక బిడ్డాలా, ఇయ్య మనకు ఉండాలా, ఇయ్య రేపు రేపటి కల్లా ఏడు వాడాలల్లా, అయ్యో ఏడు వాడాలల్లా, అయ్యో ఏడుచుకుంటా బిడ్డో మన బిడ్డలల్లి వాతి, ఇయ్య ఏడవోతివా, ఇయ్య ఏడవోతివా, ఇయ్య గుల్లడు వే గుల్లా, ఇయ్య మమ్మగన్నారవా, మా కష్టమేమి అవ్వో, ఇయ్య మీరు చూసినారే, మా సుఖమేమి అవ్వో, ఇయ్య మీరు చూసినారే, ఇయ్య కనికాకుల పాలు, ఇయ్య మమ్మల్ని చేసినారా, ఏ తమ్మునావో, ఇయ్య మీరు వస్తారని, ఇయ్య మన బిడ్డలు నారా, ఇయ్య మన మీద వాడి, అయ్యో అంట బిడ్డలు, అయ్యో బిడ్డలేస్తే నారా, సచ్చినామని నీవో, ఇయ్య సరగమందే నారా, ఇయ్య గాబాగి నారా, ఇయ్య మనకు లేక బాయే, ఆడబిడ్డ లేని, ఇయ్య సావదావారాదు, ఇయ్య ఆర్తివాడు లేని, ఇయ్య సేదయ్యారాదు, ఇయ్య సునాయి లేనిదో, ఇయ్య పెళ్లి అయ్యారాదు.
ఆడపిల్ల ప్రతి ఇంటికి తప్పకుండా ఖచ్చితంగా ఉండాలి. అబ్బా ఎంత బాధ అంటే నిజంగా మస్తు చెప్పినవే అన్న. ఇక నేను నాకు
నాకు కూడా ఇద్దరు బిడ్డలు,
దుఃఖం
నాకు ఆగుతలేదు నాకు అమ్మ.
ఒక కొడుకు.
దుఃఖం అవుతలే అన్న.
తల్లిదండ్రులు అది నేను చెప్పలేను, మీకు తెలుసు, నాకన్నా పెద్దలు కాబట్టి మీకు ఏదైనా తెలుసు.
బర్నా ఒక్కసారి
కానీ గుండెని కదిలించిన బాగా ఏడుపు వచ్చింది.
అసలు ఇక మాటలు వస్తలేవు. అసలు నిన్ను ఎట్లా
ఏం
ఇలాగనే మేము ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే తొమ్మిదింటికి స్టార్ట్ చేసి తెల్లవారుజామున మూడు నాలుగింటి దాకా చెప్తూ ఉంటాం.
నీతో ఎట్లా మాట్లాడాలో అర్థమవుతలేదు అన్నా.
మధ్యలో ఒకసారి ఆగుతాం, పది నిమిషాలు టీ తీసుకొస్తారు, ఒక రెండు సార్లు ఆగుతాం అంతే. నాన్ స్టాప్గా చెప్ బ్రేక్ నాన్ స్టాప్గా చెప్పుకుంటున్నాం.
బ్రేకు మీకు
నాన్ స్టాప్. ఇప్పుడు నువ్వు నువ్వు ఇట్లా
నేను
మీ ఐదుగురు బ్యాచ్
కంటిన్యూగా ఇంకొక ఆయన వచ్చి కంటిన్యూగా చెప్తారా
మేము ఐదుగురం కంటిన్యూగా చెప్పుడు
బన్నా
పొద్దున ఐదు అయ్యే వరకు
పొద్దున ఐదు వరకు జానపద గేయాలు పాడము.
జానపదాలు పాడు. ఓకే అన్న, ఇంకా ఇట్లా
ఇట్లాగనే ఇట్లా బాధపడతా ఉంటే ఇక మరి ఎక్కడికన్నా పోయి పూజ చేసి దేవుణ్ణన్న అడుగుదామని కా పుట్టలేదు
అంటే పిల్లలు పుట్టలేదు, ఇప్పుడు
లేనోళ్ళకు
లేదు
పుట్టలేదు లేని
పిల్లి
కాబట్టి
వాళ్ళకి. ఓకే.
కానోళ్ళకు
ఎక్కడికన్నా వెళ్ళి మనం సంతానం కావాలని శివుని గుడి కాడక రేణుక ఎల్లమ్మ గుడ, పెద్దమ్మ తల్లి కూడా, శివుని గుడికి శివుని పాట, ఎల్లమ్మ తల్లికి ఎల్లమ్మ పాట, పెద్దమ్మ తల్లికి పెద్దమ్మ పాట, ఇలా శివుని దగ్గర పోయి పూజలు చేస్తారు అనుకో.
ఓకే.
ఆగో భార్య భర్తలు ఇద్దరు శివుని గుడి కాడికి వచ్చిండ్రు. శంకర భగవంత గరళకంఠ గౌరీ మనోహరుడ నీలకంఠుడ నిత్యాదినందుడ పులిచేరు మాంబదరుడ గజచేరు మాంబదరుడ లోకాల శంకర, ఎందరు మహిమలు దొరికిన గాని వేములవాడ రాజరాజేశ్వరుని మహిమలు ఎవలకు దొరకబోవు. నా తల్లి పార్వతీదేవి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు, ఆది పరాశక్తివే, లోకమాతవే, భవానివే, భక్త చింతామణివే, భ్రమరాంబవే, శాంభవివే, అనంత కోటి రూపకల్పన తల్లివి, ఆది పరాశక్తివి, లోకమాత పార్వతీదేవి. అల్లి పూలు రెండైన అర్థాలు వేరైన ఆడోళ్ళ మరం ఆడోళ్ళకు తెలుస్తుంది, మొగిలి పూలు రెండైన మోసాలు వేరైన మొగోళ్ళ మరం మొగోళ్ళకు తెలుస్తుంది. అగో నా తల్లి పార్వతీదేవి, నీకిద్దరు కొడుకులు ఉన్నారు. నీ పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి ఉండంగా రేణుకా ఎల్లమ్మను ఓడిగట్టుకున్నావు, నల్ల పోషమ్మను ఓడిగట్టుకున్నావు. నా తల్లి పార్వతీదేవి, నీకిద్దరు కొడుకులు ఉన్నట్టుగా నాకొక్క కొడుకుని ఇండ్రి, నీకిద్దరు బిడ్డలు ఉన్నట్టుగా నాకొక్క బిడ్డని ఇండ్రి. మీరు భార్య భర్తలు ఇద్దరు ఎవరన్నా ఒక్క లచ్చి సంతాన బలమిత్తనే బ్రతుకుతా, లేకపోతే ఈ శివలింగానికి నా శిరసు వల కొట్టుకొని చచ్చిపోతానా అని సుందాన గుళ్ళను శుద్ధి పెట్టి గంధాన గోడలకు సున్నాలు వేసి నువ్వు అద్దాలు పెట్టి చమకురులు దాపి ఏదో మంటారు ఎదురు పోసి పందం మంటారు వారబోసి ఆగ పూలతోని పూలాభిషేకం వేసి పాలతోని పాలాభిషేకం వేసి అభిషేకో ప్రియ శంకర లంకరో ప్రియ విష్ణువు కలత ప్రియ నాద నారద భోజన ప్రియ బ్రాహ్మణ ఇందు గలడు అందు లేడన్న సందేహంబు వలదు ఎందెందు వెతికిన అందందగలడు నమ్ముకున్నోనికి నాభి అందు ఉంటాడు నారాయణుడు ఎప్పటికీ. శంకర ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర
ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం బలో శంకర హర హర ఓం హర శంకర.
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం బలో శంకర హర హర ఓం హర శంకర.